హాయ్ అండి. ఇంక మేమైతే ఇంటికి బయలుదేరన్నమాట. ఈ వీడియో వచ్చేసి మొన్న బుధవారం తీసింది. ఇంకా ఆ రోజు భీమేశ్వర స్వామి కళ్యాణం, ఇంకా ఏకాదశి కలిసింది కదా అని చెప్పి ఇంకా ఆ రోజు అయితే మేము ఇంటికైతే వెళ్తున్నాం. మళ్ళీ శివరాత్రి వరకు కూడా అక్కడే ఉంటాం. తర్వాత నుంచి అటు ఇటు తిరుగుతాం. ఇంక ఈయన బంకు దగ్గర అయితే ఆగారు. ఇంక ఈ లోపు అయితే వీడియో తీసుకుంటున్నాను. ఇంక మా సోని చూశారు కదా, దానికి కార్ అంటే చాలా ఇష్టం. అందులోకి మా తమ్ముడు వాళ్ళు వెళ్ళిన కాడి నుంచి ఇంట్లో అయితే అస్సలు ఉండట్లేదు అన్నమాట. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటే దానికి జనం ఎక్కువ కావాలి. ఇంక మేము ఇంటికి వెళ్ళి కాసేపు మళ్ళీ ఇంట్లో అన్నీ తెచ్చినవి అన్నీ చక్కబెట్టేసి ఇంక మళ్ళీ రెడీ అయ్యి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారు కదా, భీమేశ్వర స్వామి కళ్యాణానికి వెళ్తున్నానండి. నాకు చాలా ఇష్టం. నేను రెండు రోజుల నుంచి అనుకుంటున్నాను, ఏకాదశి రోజునేమో లక్షవారమేమో అనుకుంటున్నాను, కానీ బుధవారమే చేసేస్తున్నారంట. మధ్యాహ్నం నుంచి ఏకాదశి కలిసింది కదా, ఇంకా రాత్రి ఏకాదశి అయితే బుధవారమే ఉంటుంది కదా అని చెప్పేసి నేను కొంచెం ఆదమరుపుగా ఉన్న కళ్యాణం అయితే అయిపోయింది. అంత ఈజీగా అవదలండి, ఇన్స్టాలో అవి చూస్తాం. కాకపోతే నాకు అలా అనిపించింది మాట, ముందే చూసుకోవడం మంచిదైంది. తగులు మిగులు వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇదిగోండి కళ్యాణం దగ్గరికి అయితే వచ్చేసారు. డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. సంవత్సరం సంవత్సరం కూడా భీమేశ్వర స్వామికి అయితే కళ్యాణానికి పెరిగిపోతుందండి. వైభవం అయితేనే చాలా బాగుంది. ఇంక పచ్చిపూలతో మొత్తం ఈసారి అయితే నాకు పోయినసారి కంటే కూడా చాలా ఎక్కువ అనిపించింది. ఇంకా రెండు రెట్లు ఎక్కువ. ఇంకా జనం అంటారు అసలు ఇంతమంది ఉండేవారు కాదండి, ఉండేవారు కానీ మేము వెళ్ళి కూర్చుని చూసే అంత దగ్గర కూర్చుని చూసే అప్పటి నుంచి స్క్రీన్ మీద చూసే వరకు వచ్చిందన్నమాట భీమేశ్వర స్వామి కళ్యాణం.
ఎళ్ళి స్టేజ్ దగ్గర.
చాలా దగ్గరగా కూర్చునేవాళ్ళు. మేము ఎప్పుడో వెళ్ళిపోయి కళ్యాణం అయ్యేంత వరకు అక్కడే ఉండేవాళ్ళు అన్నమాట. అప్పుడు లడ్డూ ప్రసాదం, ముత్యాలు అవన్నీ తీసుకుని బయటకు వచ్చేవాళ్ళం. ఇప్పుడైతే స్క్రీన్ మీద చూసేసి ఇంకా సగం పెళ్ళి అయిన తర్వాత బయటకు వచ్చేయాలండి, లేదంటే తొక్కేసలాట కూడా జరిగిపోద్ది. అంతలా రష్ అయిపోతుంది. ఎందుకంటే లాస్ట్లో ప్రసాదాలు పెడతారు, చాలామంది అయితే పెడతారు. ఫ్రూట్స్ అని, స్వీట్స్ అని, బూర్లు అవి ఇవి పెడతారు. ఇంక ఈ లైను ఈ ప్రసాదాల కోసం ఏమో తెలియదు కానీ చాలా ఫుల్ అయిపోతుంది. అందులోకి ముత్యాలు కూడా ఇస్తారు కదా, ముత్యాలు ఇస్తారు, అలాగే లడ్డు లడ్డు తెస్తారు స్వామివారికి, ఆ లడ్డు ప్రసాదం కూడా ఇస్తారు. అందుకని చెప్పేసి ఈ మధ్యనైతే మేము స్టార్టింగ్ నుంచి కొంచెం సుముహూర్తం అయిన తర్వాత ఇంకా బయలుదేరిపోతున్నాం ఇంటికి. ఇక్కడ చూసారు కదా, నాకైతే నిజంగా నేను జనంలో తీయలేకపోయాను కానండి, ఇంకా చాలా డెకరేట్ అయితే చేశారు. ఇదే కాదు ఇంకా బ్యాక్ సైడు లోపల గుళ్ళో అయితే చెప్పక్కర్లేదు, కానీ మాకు గుళ్ళో దర్శనానికి అయితే క్లోజ్ చేశారన్నమాట. అప్పటికే వెళ్ళనివ్వట్లేదు. ఇంకా సర్లే ఎందుకులే అని చెప్పేసి మేము కూడా ఊరుకున్నాం. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది ఈ సంవత్సరం. మరీ కొత్తగా ఉందన్నమాట ఇంతకు ముందుతో పోల్చుకుంటే కూడా. ఇంతకుముందు మీరు చూసారో లేదో కళ్యాణ మండపం ఒక్క వరకు చేసేవారు పైన స్టే టెంట్ లాంటిది, కానీ ఇప్పుడు మొత్తం ప్రాంగణం అంతా వేసేసారన్నమాట. అయినా కానీ జనాలకు నించోడానికైతే ఖాళీ లేదు. మరి స్వామివారి కళ్యాణం చూడాలంటే ఆ మాత్రం జనం తప్పదండి. ఇంకెక్కితే నేను ఇక్కడ కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకుని ఇంకా కళ్యాణం దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ ద్రాక్షారం చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసు, అందరూ ఖచ్చితంగా వస్తారు కూడా. ఇంకా ఎవరన్నా కొత్తగా తెలియని వాళ్ళు ఉంటారని నేనైతే వీడియో అయితే కంపల్సరీ తీస్తాను. ఎందుకంటే నాతో పాటు మీరందరూ కూడా మా భీమేశ్వర స్వామి కళ్యాణం చూడాలని చూసి ఆ స్వామివారి కళ్యాణం ఎలా జరిగిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇదిగోండి, ఇంకా మేమైతే వచ్చి ఈయనైతే కొంచెం కొత్తగా చూస్తున్నారన్నమాట. ఈయన కూడా ఎందుకంటే ఫస్ట్ నుంచి చూసింది కాబట్టి ఏంటి రోజు రోజుకి ఇంక ఇలాగా మా వచ్చే సంవత్సరం ఇంకెలా ఉంటుందా అన్నట్టు ఆలోచించుకుంటున్నాం మేము. అలా అయిపోయిందండి. మరి ఇంక కళ్యాణానికి ఇంకా ఆ టైంలో అయితే ఈ భీమేశ్వర స్వామి కళ్యాణం చేసిన స్టేజ్ మీదే ఇలా సంగీతం అయితే పెట్టారు.
కళ్యాణానికి ముందు కొంచెం టైం ఉంటుంది కదా.
నాకైతే పాటలు చాలా బాగా నచ్చినాయి. నేను ఉంచుదామంటే నాకు కాపీరైట్ పడుతుందని చెప్పేసి నేనైతే తీసేసాను. ఇంకా ఇప్పుడు సోమవారం అయితే తీసుకొస్తున్నారన్నమాట అండి ఊరేగింపు. కానీ ఇక్కడి నుంచి అయితే మీరు వీడియో అయితే చూసేయండి. నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఏమీ ఇవ్వను.
కామస్య తృప్తిమానందం.
ఇంద్రైవేహ ధ్రువస్తిష్ట అవితిష్ట పృథంగతః ఇంద్రైవ వృత్రః తిష్ట.
చూశారు కదా కళ్యాణం. మా ఈ కళ్యాణం చూసిన వాళ్ళు ఎంతమంది చూస్తున్నారో వీడియో నాకైతే కామెంట్ చేయండి. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా అలాగే ఎంతమందికి కళ్యాణం చూసి మేము వీడియో ద్వారా కళ్యాణం చూసామో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇంకా అలాగే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జనం చూశారు కదా, చాలా రష్గా ఉందన్నమాట. ఇంక మేమైతే ఇంకా ఇంటికి బయలుదేరిపోయాం. ఇంకా బయట నుంచే దండం పెట్టేసుకున్నాం స్వామివారికి, ఎందుకంటే లోపలికి వెళ్ళటానికి లేదు కాబట్టి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఉండి కొలిదే ఉండాలనిపిస్తుంది, కానీ కాసేపు ఉంటే మనం <clears throat> బయటకు వెళ్ళటానికి ఇబ్బంది అయిపోద్దని చెప్పి బయలుదేరిపోయి బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మాకైతే ప్రసాదం అయితే దొరికింది. ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి కదా, ఇంకా లడ్డూ కోసం అది చూస్తే అవ్వదని చెప్పేసి ఇదిగోండి ఇంకా లైన్లోకి అయితే వచ్చి ఈ లైన్లు మొత్తం కూడా ఈ ప్రసాదాలకే అన్నమాట. ఇంకా అన్నీ ఇస్తారు, స్వీట్స్, హాట్స్, మొత్తం బూర్లు అన్నీ ఇస్తారు. ఇంక నేనైతే అవి ఏమీ కాకుండా ఒక రెండు కమలాలు, ఈయన ఒక కమలా నేను ఒక కమలా అయితే తీసుకుని ఇంకా ఇంటికి అయితే వచ్చేసి ఇంటికి వచ్చేసరికి పన్నెండున్నర అలాగా అయింది. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.